రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితి. నిత్యం కూలీ పని చేసుకుని కుటుంబాన్ని పోషిస్తున్న ఆ యజమానికి తాను పనిచేసే వద్దనే అనుకోని ప్రమాదం శాపంగా మారి మృత్యుపాలైన సంఘటన కావలిలో బుధవారం జరిగింది. కావలి పట్టణం ఎనిమిదవ వార్డు చింతవారి వీధిలో పాత గోడ కూలి బేల్దారి కూలి అక్కడికక్కడే మృతి చెందాడు. గోడ శకలాలను జేసీబీతో తొలగించి మృతుడు బోగోలు మండలం సాంబశివపురం తాత వెంకయ్యగా గుర్తించారు. వెంకయ్యను ఏరియా వైద్యశాలకు తరలించగా మృతి చెందినట్లు నిర్ధారించారు. మృతదేహాన్ని ఊరికి తీసుకెళ్లాలని మున్సిపల్ ఇంజనీరింగ్ అధికారులు సూచించగా ఆసుపత్రి నుంచి బయటకు తీసుకొస్తుండగా మృతుడు పిల్లలు, గ్రామస్తులు అడ్డుకున్నారు. ఒకటో పట్టణ పోలీసు స్టేషన్కు సమాచారం అందించగా అక్కడకు చేరుకున్న ఎస్ఐ సుమన్ విచారించారు. మృతుడు కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి శవ పరీక్షల నిమిత్తం మృతదేహాన్ని ఏరియా వైద్యశాలకు తిరిగి చేర్చారు. మృతుడు వెంకయ్యకు ఒక కొడుకు, కూతురు ఉన్నారు. రోజూ కావలికి వచ్చి బేల్దారీ పనులతో వెంకయ్య ఉపాధి పొందుతున్నాడు. చింతం వారి వీధిలో మున్సిపల్ నిధులతో సిమెంట్ రోడ్డు, డ్రైనేజీ కాలువ నిర్మిస్తున్నారు. ఈ పనులకు వచ్చిన వెంకయ్యచే కాలువ తవ్విస్తుండగా ప్రమాదం జరిగింది.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి JEE topper programme. N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి JEE Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Vishwasai educational society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.